చెందిన 26 సంవత్సరాల సాయితేజ అమెరికాలో దుండగుల కాల్పుల్లో మరణించాడు. అమెరికాలో ఎంబీఏ చదివేందుకు 4 నెలల క్రితం నూకారపు సాయితేజ వెళ్లాడు. ఎంబీఏ చదువుతూ ఓ స్టోర్లో పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నాడు. సాయితేజ విధుల్లో ఉండగా దుండగులు వచ్చి డబ్బులు ఇవ్వమని తుపాకులతో బెదిరించారు. డబ్బులు ఇచ్చాక సాయితేజపై దుండగులు కాల్పులు జరిపారు. దీంతో సాయితేజ అక్కడికక్కడే మరణించాడు. సాయితేజ సోదరి కూడా అమెరికాకి 2 ఏళ్ల క్రితం వెళ్లి ఉద్యోగం చేస్తున్నారు. సాయితేజ మృతితో రాపర్తి నగర్లోని ఆయన ఇంట్లో విషాదం నెలకొంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రజనీకాంత్ సిద్ధంగా ఉన్నారు. రజనీకాంత్.
ఏ గాయత్రి, ఈ ఖమ్మం పట్టణం రాపర్తి నగర్ ప్రాంతానికి చెందిన నూకారపు కోటేశ్వరరావు వాణిల దంపతుల కుమారుడు నూకారపు సాయితేజ 4 నెలల క్రితం ఉన్నత చదువుల కోసం ఎంబీఏ చదివేందుకు అమెరికా వెళ్ళాడు. అమెరికా వెళ్ళాక ప్రైవేట్ యూనివర్సిటీలో ఎంబీఏ చదువుతూ తను 4 నెలలుగా ప్రైవేటు పార్ట్ టైం ఉద్యోగం చేస్తున్నాడు. ఒక స్టోర్ లో పనిచేస్తున్న సందర్భంలో రాత్రి దుండగులు అందులోకి స్టోర్ లోకి ఎంటర్ అయ్యి తుపాకులు చూపించి అతనికి సాయితేజ వైపు తుపాకులు చూపించి డబ్బులు ఇవ్వాలని చెప్పారు. క్యాష్ కౌంటర్ లో ఉన్న డబ్బులు కూడా సాయితేజ ఆ దుండగులకు ఇవ్వటంతో ఇచ్చినప్పటికీ మాత్రం వాళ్ళు శాంతించకుండా అతనిపై కాల్పులు జరిపారు. కాల్పులు జరపడంతో అక్కడికక్కడే సాయితేజ మృతి చెందారు. మృతి చెందడంతో ఆయన కుటుంబంలో పూర్తి స్థాయిలో విషాదం నెలకొందని చెప్పవచ్చు. ఉన్నత చదువుల కోసం అమెరికా పయనవుతున్న విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, కుటుంబాల్లో మొత్తం విషాదం తరచు జరుగుతున్నది. అమెరికాలో జరుగుతున్న ఈ తుపాకుల కాల్పుల మోతకు ఎప్పటికీ విరమణ జరుగుతుందో అంటూ మాత్రానికి ఎన్ఆర్ఐ పేరెంట్స్ అసోసియేషన్ కూడా తీవ్రంగా గత కొన్ని సంవత్సరాలుగా ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రులకు, తర్వాత అమెరికా ప్రెసిడెంట్లకు కూడా అమెరికా ప్రధానమంత్రి, అమెరికా ప్రెసిడెంట్ కూడా ఎన్నోసార్లు విన్నవించినప్పటికీ మాత్రం ఈ అంశానికి స్వస్తి పలకకపోవడంతో అమెరికా ప్రయాణం చేయాలంటే మాత్రం విద్యార్థుల్లో కానీ యువకుల్లో కానీ కొంచెం భయాందోళన నెలకొంది. ఆ కుటుంబాల్లో కూడా విషాద ఛాయలు అలుముకుంటున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. తాజాగా ఈ ఘటనకు సంబంధించింది ఇప్పటికే సాయితేజ సోదరి కూడా 2 సంవత్సరాల క్రితం అమెరికా వెళ్లి అక్కడ ఉద్యోగం చేస్తున్న ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తుంది. ఆమెను చూసి, సోదరుని చూసి సోదరుడు కూడా అమెరికా వెళ్లి తను స్థిరపడాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి ఎంబీఏ చేస్తూ 4 నెలల కాలంలోనే ఆయన మృతి చెందడంతో నూకారపు కోటేశ్వరరావు కుటుంబంలో మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పవచ్చు Gayatri.
Right, thank you Rajinikanth. ఒక్క ఏడాదిలో 54,000 కోట్ల రూపాయలతో రైతుల జీవితాల్లో పండగ తెచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా ఆనందం వ్యక్తం చేశారు. రైతు పండగలో పాలు పంచుకోవడానికి ఉమ్మడి పాలమూరికి వస్తున్నానని రేవంత్ రెడ్డి అన్నారు. ఏడాది క్రితం సరిగ్గా ఇదే రోజు అరికట్టాల్సిన రైతు మార్పు కోసం ఓటేశాడని, ఆ ఓటు అభయ హస్తమైందని అన్నారు. ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ, 7,625 కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చామని సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా తెలిపారు.